గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈరోజు మనము ఈ నెలంతా కూడా మీకు చెప్పించాను. బాడీ ఆఫ్ the parts అంటే శరీర భాగాలు. మన శరీరంలో శరీర, ఇప్పుడు చెప్పాలి మీరు. అందరూ చెప్పాలి. చూడండి, ఇప్పుడు దీన్ని ఏమంటాము? Forehead, eyes, nose, tongue, teeth, lips, hands, stomach, shoulder, head, neck, neck, front, back, legs, hands, ఆ తర్వాత ఫింగర్స్, నెయిల్స్, థై. అలాగే నీ అంటే మోకాలు. నీ అంటే, నీ అంటే. తర్వాత ఎల్బో అంటే మీ మోచేయి. ఎల్బో అంటే, వెరీ గుడ్. ఇప్పుడు ఈ యొక్క మన శరీర భాగాలు ఏమేమి చేస్తాయో తెలుసుకుందామా? ఇప్పుడు కళ్ళు ఎందుకు నాన్న? Very good. చూపు చూడడానికి. కళ్ళు లేకపోతే మనకి ఏమీ కనిపించదు, మబ్బుగా ఉంటుంది కళ్ళు మూసుకుంటే. కళ్ళు తెరిస్తే మనం చూపు చూడడానికి. ఇప్పుడు నేను ఎవరు అని తెలుసుకోవాలంటే మీ కళ్ళు బాగా కనిపించాలా వద్దా? ఇప్పుడు నేను మేడం, జ్యోతి మేడం అని మీరు తెలుసుకోవాలంటే నన్ను చూస్తేనే కదా తెలుసుకుంటారు. Very good. ఇప్పుడు ఈ ముక్కు ఎందుకు నాన్న? తేజు. Very good. గాలి పీల్చడానికి. గాలి, గాలి, గాలి మనం పీల్చకపోతే బతుకుతామా? కాబట్టి మనము ఆక్సిజన్ని పీల్చుకుంటాము, కార్బన్ డైఆక్సైడ్ బయట వదిలేస్తాము. అర్థమైతా ఉందా పిల్లలు? ఇప్పుడు చూడండి, ముక్కు ద్వారా గాలి పీల్చుకుంటాము, వాసనలు. ఇప్పుడు ఎవరైనా కరివేపాకేసి సాంబారు తిరగమాతలో పెట్టింటే మనకి భలే గమ్ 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 అని వాసన వస్తుంది. ఇప్పుడు గాయత్రి కూడా సాంబార్ తిరగబాతు పెట్టి కరివేపాకు వేస్తుంది కదా, అప్పుడు మనము మేడం కరివేపాకు వాసన వస్తుంది మేడం అంటాం. చికెన్ ఎవరింట్లో చికెన్ చేస్తే అబ్బా చికెన్ వాసన మేడం, చేపల వాసన మేడం, మటన్ వాసన మేడం అని మనం తెలుసుకోవాలంటే మనకు ఈ ముక్కు ద్వారా తెలుసుకోవచ్చు. అర్థమైతే అంత వాసనలు కనుక్కోవడం. అలాగే పిల్లలు నోరు ఎందుకమ్మా? నోరు నోరు వెరీ గుడ్. తినడానికి, మాట్లాడడానికి. నాన్న చూడమా, చేతులు కట్టు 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 కట్టు, చేతులు కట్టు, చేతులు కట్టు. నోరు మాట్లాడడానికి. ఇప్పుడు నీకేదైనా ఉన్నాను కావాలన్నప్పుడు మేడం నాకు చాక్ పీస్ కావాలని అంటే నువ్వు నోట్తోనే కదా చెప్తావు, ఆ నోట్తోనే కదా మా చెప్తావు దీక్షశ్రీ. కాబట్టి నోరు నమలడానికి, తినడానికి, మాట్లాడడానికి, నీళ్లు తాగడానికి, మనం ఏమైనా ఇప్పుడు నేను మేడం మీకు చెప్పిస్తాను కదా, ఇవన్నీ మీరు నేర్చుకోవాలంటే నోటితోనే కదా. కాబట్టి నోరు అవసరమా లేదా మనకి పిల్లలు? అలాగే చెవులు ఎందుకు? చెవులు ఎందుకు నాన్న? వెరీ గుడ్, శబ్దాలు వినడానికి. ఇప్పుడు నేను దీక్షశ్రీనని దివ్యశ్రీని పిలిస్తా, అమ్మాయికి వినిపిస్తేనే కదా, ఆ చెప్పండి మేడం అని అంటుంది. కాబట్టి మనకి చెవులు ఎందుకు? శబ్దాలు వినడానికి. ఆ చెవులో మనకి లేదనుకో, మనకి వినిపించలేదనుకో, అప్పుడు మనము చెవిటోళ్ళు అయిపోతాం. కాబట్టి చెవులు మనకు శబ్దాలు వినడానికి. ఇప్పుడు అక్కడ ఉంటాము, కోత అక్కడి నుంచి వస్తుంది అని అన్నప్పుడు నీకు వినిపిస్తుందా లేదా చెవు ద్వారా? అప్పుడు నాకు మీరు చెప్తారు, నాన్న బాబు చేతులు కట్టు మేడం, కోతి వచ్చింది మేడం అని అంటాం. కాబట్టి కోతిని మీరు శబ్దం కనుక్కోవాలంటే చెవుల ద్వారానే కదా. Very good. నాలుకెందుకు నాన్న? రుచులు కనుక్కోవడానికి, మాట్లాడేదానికి. ఇప్పుడు మనకి నాలుక లేదనుకో, మాట్లాడతామా? మాట్లాడలేం కదా. కాబట్టి నాలుక ఉండాలి మాట్లాడేది. నాలుక వల్ల రుచులు కనుక్కుంటారు. ఇప్పుడు నిశ్శబ్దంగా చేతులు కట్టు కట్టు. ఈ నాలుక ద్వారా ఇప్పుడు నేను మీకు సాంబార్ ఉప్పు ఉందా అని అన్నప్పుడు మీరు మేడం ఉప్పు ఎక్కువ అయిపోయింది మేడం, గాయత్రికి ఉప్పు ఎక్కువ వేసింది మేడం అంటారు. అవునా కాదా? ఇప్పుడు చక్కెర నోట్లు వేస్తే మేడం తీయగా ఉంది మేడం అంటారు. అర్థమైందా? ఇప్పుడు ఏదైనా చారు మనం కలిపి పెడితే మేడం సూపర్ మేడం అంటారు. మీ కాకరకాయ చారు నోట్లో పెట్టుకుంటే చేదు మేడం, చేదుగా ఉంది మేడం అంటాం. అలాగే మీకు వేపాకు తెచ్చి నోట్లో వేస్తే, నమిలితే, "బా, మేడం భలే చేదుగా ఉంది మేడం, వేపాకు భలే చేదుగా ఉంది మేడం" అంటామా లేదా? కాబట్టి మనము రుచులు కనుక్కోవాలంటే నాన్న మనము నాలుకతో రుచులు కనుక్కుంటాం పిల్లలు. అలాగే మనకి తల ఏం అవసరము? తల మెదడు రోజు చేసే పనులు మన తలలో మెదడు ఉంటుంది. మెదడు గుర్తు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు స్కూల్కి రావాలంటే ఉదయం లేస్తాను నాన్న, అరవింద్ లేస్తానే నువ్వు స్కూల్కి పోవాలని అమ్మని అడుగుతాం, మా మీరు తొందరగా స్నానం చేయించుమా, నేను స్కూల్కి పోవాలి మా, టైం అయిపోతుందమ్మా, ఎంత మా టైమా చెప్పుమా, నేను బిన్నగా పోవద్దామా స్కూల్కి అని మీరు అడుగుతారా లేదా అమ్మని? అప్పుడు మీకు ఎవరు గుర్తు చేసేది? తలలో ఉండే మెదడు. కాబట్టి తల మెదడు, తల లోపల మెదడు ఉంటుంది. రోజు మనం చేసే పనులు అది గుర్తు చేస్తూ ఉంటుంది. ఏది? మెదడు. ఇప్పుడు కడుపు ఎందుకు నాన్న? మనం తిన్న ఆహారము అంతా కూడా కడుపు లోపలికి పోయి మనకు జీర్ణమవుతుంది. మనం అన్నం తినాలి కదా, నేరుగా కడుపులోకే కదా పోతుంది. పాని కడుపులోకే కదా పోతుంది. నీళ్లు తాగుతాము, అన్నం తింటాము, మనం చాక్లెట్లు తింటాము, బిస్కెట్లు తింటాము, పాలు తాగుతాము. తర్వాత అన్ని అమ్మోళ్ళు ఏమైనా తెస్తే పండ్లు తింటాము. అన్ని తిని కడుపులోకే కదా పోతాయి. మనము బరువు పెరగాలన్నా, ఎత్తు పెరగాలన్నా మనకు తినే ఆహారము కడుపులోకి పోతుంది. కాబట్టి కడుపు అవసరమా లేదా? Very good. ఇప్పుడు చేతులు ఎందుకు నాన్న మనకి? చేతులు ఎందుకు? Very good. తినడానికి, రాయడానికి, ఇట్లా బుక్ పట్టుకొని చదవడానికి, గుడ్డలు ఉతకడానికి, ఇల్లు తుడవడానికి, స్నానం చేసుకోవడానికి, గుడ్డలు వేసుకోవడానికి, ఆ పాత్రలు కడగడానికి, నీళ్లు తెచ్చుకోవడానికి, మనము మన ఇంటి దగ్గర చెట్లకు నీళ్లు పోయాలన్నా, చెట్ల చెత్త తీయాలన్నా, అన్నీ కూడా మనం ఈ చేతులతోనే చేస్తాం. అర్థమైందా? కాళ్ళు ఎందుకు? నడవడానికి. కాళ్ళు లేకపోతే మనము కుంటుకొని, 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 కుంటుకొని పోతాం. కాబట్టి మనకి కాళ్ళు ఉండాలా వద్దా? Very good. మనం బిందెలు ఎత్తుకోవాలంటే కూడా ఈ చేతులతో ఎత్తుకుంటాం. నడుచుకొని పోవాలంటే ఈ రెండు కాళ్ళు అవసరం. అర్థమైందా పిల్లలు? వెరీ గుడ్ పిల్లలు, బాగా అన్నీ నేర్చుకోవాలి.